ఒక హిట్తోనే కోట్ల రెమ్యూనరేషన్ పెంచేస్తున్న హీరోలు చాలా మంది ఉన్నారు. కానీ మన బాలయ్య మాత్రం పారితోషికం విషయంలో పట్టింపులకు పోవటం లేదట. నందమూరి Balakrishna ఒక పక్క వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, తాజాగా వచ్చిన భగవంత్ కేసరి సినిమాలు మూడు కూడా 100 కోట్ల క్లబ్లో చేరాయి. దీంతో Balakrishna మరింత దూకుడుగా మరిన్ని సినిమాలను లైన్లో పెట్టారు. అయితే తాజాగా Balakrishna తీసుకునే రెమ్యూనరేషన్ విషయం టాలీవుడ్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది. గతంలో Balakrishna కి వరుస ఫ్లాపులు చుట్టుముట్టాయి. తర్వాత కథలు ఎంచుకునే విషయంలో Balakrishna చిన్న కుమార్తె తేజస్విని ఇన్వాల్వ్మెంట్ ఉండడంతో మంచి కథల్ని Balakrishna ఎంచుకుంటున్నారు. ఎటువంటి కథ చేయాలి, ఏ దర్శకుడితో చేయాలి అని ఆమె సలహాలు కూడా తీసుకుంటున్నారట. ఇండస్ట్రీలో రెమ్యునరేషన్ విషయంలో Balakrishna నిర్మాతలను పెద్దగా ఇబ్బంది పెట్టరట. Balakrishna కు ఆ మంచి పేరు ఉంది. మొన్నటి వరకు Balakrishna రెమ్యునరేషన్ 10 నుంచి 15 కోట్ల వరకు ఉండేది. అయితే వరుస హిట్లను అందుకోవడంతో ఆ రెమ్యునరేషన్ రేట్ను కాస్త పెంచారట. ప్రస్తుతం మెగా డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పైన నాగవంశీ నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి Balakrishna అడగకుండానే నిర్మాతలు 25 కోట్లు రెమ్యునరేషన్ చెల్లిస్తున్నారట. దీంతో Balakrishna రాబోయే సినిమాలని కూడా ఈ రేంజ్ రెమ్యునరేషన్ తీసుకుంటారని అంటున్నారు. ఒక్కసారిగా బాలయ్య రెమ్యునరేషన్ డబుల్ అవటంతో ఇండస్ట్రీ వర్గాలని దీని గురించి మాట్లాడుకుంటున్నాయి. ఒక పక్క అన్స్టాపబుల్ షోలో కూడా బాలయ్య బిజీగా గడుపుతున్నారు. ఈ షో కోసం Balakrishna కి ఎపిసోడ్కి భారీగానే చెల్లిస్తున్నారని వినికిడి. సీనియర్ హీరోలలో ఒక్క చిరంజీవి మాత్రమే బాలయ్య కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. మిగతా హీరోలు ఎవరూ బాలయ్య దరిదాపుల్లో కూడా లేకపోవటం విశేషం.